హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు పెరుగు చారు చేస్తున్నాను. ఎండాకాలం కదా, పిల్లలు అనేది పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. సో నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను. నేను ఒక రోజు ముందే పెరుగు అనేది తోడు పెట్టుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి మనం మజ్జిగలా చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటున్నాను. మనం ఎంత కలిపితే అంత టేస్టీగా వస్తుంది పెరుగు చారు అనేది. నేను ఇప్పుడు తగినంత నాకు తగినంత వాటర్ పోస్తున్నాను. కొంచెం చిక్కగానే ఉండాలి. మనం ఇలా బీట్ చేయడం వల్ల మజ్జిగ అనేది చిక్కగా పడుతుంది. ఇట్లా బురుగు అనేది రావాలి, చిక్కగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో మజ్జిగ రెడీ అయిపోయింది, పక్కన పెట్టాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు పోపు దినుసులు అనేది. సో ఆయిల్ పెట్టాను, ఆయిల్ అనేది వేడైంది. జీలకర్ర ఆవాలు వేసాను, ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి అండి. ఇది మనకి బాగా ఆయిల్లో వేగనివ్వాలి. మనం రైస్తో తిన్ తింటే చాలా బాగుంటుంది పచ్చిమిర్చి అనేది. అండ్ కరివేపాకు కూడా. ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. మనకు ఆనియన్స్ కూడా పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం క్రిస్పీగా ఉంటే మనకు రైస్ తినేటప్పుడు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉంది. నేను స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కలిపి మనం ఏదైతే మజ్జిగ ముందు రెడీ చేసుకున్నామో ఆ మజ్జిగ అనేది ఈ పోపులో వేయాలి. ఒకసారి కలిపి ఈ పోపులో వేసుకుందాం. అంతే అండి, సింపుల్ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఎండాకాలంలో చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దలకైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. Simple and tasty recipe. Season తగ్గట్టు చేసుకోవాలి కదా మనం కూడా రెసిపీస్ అనేది. మీకు నచ్చిందా? అయితే లైక్ అండ్ షేర్ చేయండి.